राम राम जय राजा राम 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 जय सीताराम పలికిత చాలు సర్వ దోషములు తొలగిస్తాడు రామ రామయని పలికిత చాలు సర్వ దోషములు తొలగిస్తాడు హనుమయని పలికిత చాలు అండగ మనకు హనుమానుమాని పలికిత చాలు అండగ మనకు నిలిచాడు రామ రామ జయ రాజారా రామ రామ జయ సీతారా రామ రామ జయ రాజారాం రామ రామ జయ సీ सीता राम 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 जय राजा राम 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 जय सीता राम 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 जय राजा राम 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 जय सीता राम कृष्ण अवतारो यक्ति न रामा वृंदावन કૃષ્ણ અવતા એના રામા વૃંદાવના ને લીન રામ કૃષ્ણાવતા રામ વૃંદાવતા રા વૃંદન વાણ રામ રામ જય રામ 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 જય સીતા રામ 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 જય રાજારામ રામ રામ જય સીતા રામ રામ య రాజారా రామ రామ జయ సీతారామ శ్రీదాసుడు హనుమంతుడు రామ రామ కాల్యాన్ని జయించాడు దాసుడు హనుమంతుడు రామ రామ కాని జయించాడు హనుమంతుడు రామ రామ నామాని జపించాడు హనుమంతుడు రామ రామ నామ జాడు రామ రామ జయ రాజా జయ సీతారా రామ రామ జయ రాజా రామ రామ జయ సీతారాం రామ లక్ష్మణ జానకి జయ బోలో హనుమాన్ కి రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ గే జయ బోలో హనుమాన్

కాశకుంట ప్రాంతంలో వివిధ ప్రాంతాలలో పంచడం జరిగింది ఆ అక్షంతలు తీసుకుపోయి ప్రజలకు ఇచ్చడం వల్ల వారికి ఉన్న దోషాలని కష్టాలని తొలగిపోవాలని రాముడు అయోధ్య నుండి పంపించిండు అందులో బాగా అందరికీ ఇవ్వడం జరిగింది జై సీతారామచంద్ర మహారాజుకి